హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం.
యేసయ్యా తండ్రి.
ఇక్కడ రుబ్బు రోలు ఉందండి. రుబ్బు రోలు అయితే ఊర్లల్లో అంతకుముందు రోజులల్లో భూమిల్ని తవ్వి ఇట్లా బండ పెడతారు. అవసరం ఉన్నప్పుడు ఇట్లా రుబ్బుకుంటారు. రాత్రి నానబోసుకుంటారు బియ్యమైనా నూకలైనా దోశలకు. ఇగో ఇది పొత్రం అని కూడా అంటారండి. రుబ్బు రోలు పొత్రం మనం చిన్నప్పుడు నేర్చుకున్నదే పుస్తకాలల్లో. చూడండి.
పక్కకెట్టుకో.
చూడండి, ఈ విధంగా రుబ్బాలి. మెత్తగైన కొద్దీ ఇంకా కొన్ని ఈ నూకలు వేసుకోవాలి. బియ్యమైనా కూడా పోసుకొని నానబెట్టుకుంటే మనకు దోశలకు, దోశల పిండి, గ్రైండర్ పట్టుడు అప్పుడు అట్లా లేకుండే, రుబ్బు రోలుతోటే రుబ్బుదురు. చూడండి. అయితే వీటిని లోపలికి అనడానికి అప్పుడప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇట్లా పైకి పైకి లాగి ఇట్లా ఇట్లా కొంచెం పైకి అనేసి మళ్ళా పొత్రాన్ని లోపలికని ఈ విధంగా అండి, ఈ విధంగా రుబ్బాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తుర్రు కదా, మీరు ఎప్పుడైనా రుబ్బిర్రా? ఉన్నాయి అసలు ఇప్పుడు ఎటువంటి బండలు లేవు. ఊర్లలో అయితేనే ఉన్నాయి, గ్రామాలల్లో సిటీలల్లో లేవు. అంతకుముందు మూవీస్లల్లో బిల్లు కట్టకపోతే పిండి రుబ్బిచ్చుడు సీన్ ఉంటుండే, ఆ పైసల కిందికి అట్లుంటుండే. <laughs> మెత్తగా అయిపోతుందండి పిండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి గట్టిగా అవుతుంది. నీళ్ళు చల్లుకోవాలి. పిండి రుబ్బిన కొద్దీ గట్టిగా అవుతుంది. రుబ్బుకోవాలి, నీళ్ళు చల్లుకోవాలి. వదినమ్మా, ఒకటి పాత్ర తీసుకురా, అందులో పెడదాం పిండిని. ఇట్లా అండి. ఇట్లా కొన్ని నీళ్ళు నానబెట్టినవి చల్లుకోవాలి. నూకలైతే తొందరగా మెత్తబడతాయి. ఇంతకుముందు నూకల్ని వేస్ట్ చేయపోదురు. బియ్యం, దొడ్డు బియ్యమైనా ఇవి కూడా వేస్ట్ చేయకుండా భోజనానికి తినడానికి ఉపయోగించుకొని మంచిగా సేఫ్ చేసుకొని డబ్బులు సంపాదించుకుందరండి. అట్లా ఉంటుండే. చూడండి, మెత్తగా అయిపోయింది.
ఆ పాపను రమ్మనండి, ఆ పాపను రమ్మనండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, దోశల పిండి రెడీ అయిపోతుంది. రుబ్బు రోలు కోసం నేను ఎక్కడ చూసినా దొరకలేదు. చివరికి కిష్టంపేటలో దొరికింది నాకు రుబ్బు రోలు, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. మీరు ఒకసారి రుబ్బి చూడండి, మీకు రుబ్బు వస్తుందా? ఇది రుబ్బు ఇట్లా ఇట్లా అవుతుందా? అట్లా కాదు, పడుకోబెట్టి రుబ్బాలి ఇట్లా, అప్పుడే పిండి మెత్తగా అయిపోతుంది. Okay friends, bye bye.